ఇల్లందు ఎంఆర్ఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పోస్టల్ బ్యాలెట్ సెంటర్ను కలెక్టర్ ప్రియాంక పరిశీలించారు. పోస్టల్ ఓట్లు నమోదయ్యే తీరును ఆమె ఎంఆర్ఓ కాశయ్యను అడిగి తెలుసుకున్నారు. ఉద్యోగులంతా పోస్టల్ ఓట్లను సద్వినియోగం చేసుకోవాలని ఆమె సూచించారు. పార్లమెంట్ ఎన్నికల్లో జిల్లాలో పదకొండు వందల నాలుగు పోలింగ్ కేంద్రాల్లో ఎన్నికల ప్రక్రియ కొనసాగుతుందన్నారు.
Election H O P election twenty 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 ఫోర్లో భాగంగా పోల్ ప్రిపేర్నెస్లో భాగంగా ఈరోజు ఇల్లందు assembly segment of Mahabubabad parliamentary constituency విఎఫ్సిని visit చేయడం జరిగింది. ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్ మన ఇల్లందు తహసీల్దార్ ఆఫీస్లో ఈ రోజు నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఎవరైతే మన employees, especially P Os, A P Os and O P Os and other polling staff including police కూడా ఎవరైతే ఎలక్షన్ డ్యూటీకి డ్రాఫ్ట్ అయి ఉన్నారో వాళ్ళ కోసం పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటీ అనేది ఈసీఐ కల్పించడం జరిగింది. సో ఈ పోస్టల్ బ్యాలెట్ అనేది ఈసారి త్రీ డేస్ మనం విఎఫ్సి ఓపెన్ చేయడం జరిగింది. సో ఈ విఎఫ్సిస్లో ఎవరికైతే పోస్టల్ బ్యాలెట్ ఆప్ట్ చేసుకున్నారో వాళ్ళకి మేము యాక్సెప్ట్ చేసి వాళ్ళకి ఆల్రెడీ కన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళకి మెసేజ్ రూపంగా వాళ్ళకి కన్ఫర్మేషన్ వెళ్ళడం జరిగింది. వాళ్ళు వచ్చి ఈరోజు, రేపు అండ్ ఎల్లుండి, that is fourth, fifth and sixth మన జిల్లాలో ఉన్న ఫైవ్ ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్స్ ప్రతి సెగ్మెంట్కి కూడా ఒకటి ఏఆర్ ఆఫీసెస్లో మేము విఎఫ్సి అనేది పెట్టడం జరిగింది. సో ఎవరైతే పోస్టల్ బ్యాలెట్ ఇష్యూ చేయడం జరిగిందో వాళ్ళందరూ కూడా వచ్చి విఎఫ్సిలో వాళ్ళ ఓటు వేసుకోవచ్చు. అదేవిధంగా మిగతా అందరు స్టాఫ్ కూడా ఎవరైతే అదే కాన్స్టిట్యున్సీ అండ్ ఇక్కడే ఓటు ఉన్న వాళ్ళు పోలింగ్ రోజు ఈడీసీ సర్టిఫికేట్ అనేది ఇస్తాము, వాళ్ళు పోలింగ్ స్టేషన్లో వాళ్ళు ఓటు వేసుకోవచ్చు. సో మిగతా హోమ్ ఓటింగ్ ప్రొసీజర్ కూడా ఈరోజు ఇల్లందులో ఎలా ఉందో చూడడానికి రావడం జరిగింది. సో హోమ్ ఓటింగ్ ప్రొసీజర్ కూడా నిన్న స్టార్ట్ అయింది, ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీటెడ్. ఈరోజు కూడా జరుగుతుంది మొత్తం జిల్లాలో మొత్తం కూడా. సో ఈరోజు వరకు అండ్ టుమారో కూడా జరుగుతుంది. Three days home voting procedure అనేది కంటిన్యూ చేస్తాము. But tomorrow will be completing. With regard to E V Ms కూడా మా దగ్గర ఇప్పుడు ఈవీఎంస్ ఆఫ్టర్ ర్యాండమైజేషన్ ఇక్కడ రావడం జరిగింది. From sixth commissioning of E V Ms కూడా చేస్తాం. జిల్లా వ్యాప్తంగా మనకి close to six thousand members ఉన్నారండి, ఇంక్లూడింగ్ పోలీస్ కూడా చూసుకుంటే.
ఓకే. ఓకే. ఎన్ని పోలింగ్ కేంద్రాలు పెట్టారు ఇవి మన?
సో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మనకి eleven nought five polling stations ఉన్నాయి, ఫైవ్ అసెంబ్లీ సెగ్మెంట్స్లో ఇది. అది కాకుండా మనకి close to two thirty nine critical polling stations ఉన్నాయి. ఇవన్నీ కూడా మేము ఈసారి all polling stations C C T V live C C coverage పెట్టాము, వెబ్ కాస్టింగ్ పెట్టాము. బయట కూడా ఏదైతే క్రిటికల్ లొకేషన్స్ ఉన్నాయో వాటన్నింటిలో కూడా మేము సీసీ కెమెరాస్ పెట్టడం జరిగింది. అన్ని జిల్లాలో ఏదైతే మనకి ఎల్డబ్ల్యూ ఏరియాస్ ఎక్కువ ఉండడం వలన మన దగ్గర morning seven A M to evening four P M మాత్రమే. సో ఏం చే ఈసారి ఏం చేంజ్.
అంటే మన అది.